శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరం మార్చి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కొన్ని గ్రహాలు మార్చి నెలలో మార్పు చెందడం జరుగుతుంది. అందులో గురుగ్రహం ఈ మార్చి నెల 11వ తారీఖున రుజుగమనంలోకి మారడం జరుగుతుంది. అప్పటి నుంచి గురువు డైరెక్ట్గా మిథున రాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మార్చి నెల 1వ తారీఖున శుక్రగ్రహం, ప్రధానంగా శుక్రుడు మీనరాశిలో ప్రవేశించి అక్కడ ఒక 25 రోజుల పాటు ఉచ్చస్థితిలో ఉండడం, అది కొన్ని రాశుల వారికి మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఇక ప్రధానంగా కుజుడు ఇంచుమించుగా మనకి మార్చి నెలంతా కూడా అటు ఇటుగా కుంభరాశి అందే సంచరించడం జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా బుధుడు ఎక్కువ రోజుల పాటు మిథున రాశిలో సంచరిస్తూ ఫిబ్రవరి 26 నుంచి ఇంచుమించు మార్చి 21వ తారీఖు వరకు మన కుంభరాశిలో బుధగ్రహం వక్రగమనంలో సంచరించడం జరుగుతూ ఉంది. సో దీని ప్రభావం ఆర్థిక పరిస్థితి మీద, షేర్ మార్కెట్ మీద ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ రాహుగ్రహం ఉండడం, ఆ రాహుతో ఈ కుజగ్రహం ఇంచుమించుగా మనకి మార్చి నెల అంతా కూడా సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే బుధగ్రహం రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఎక్కువగా మరి ఈ షేర్ మార్కెట్లో ఉన్నవారికి, అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా మనకి ఆల్రెడీ శని భగవానుడు ఇంచుమించుగా మనకి ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మీనరాశిలో సంచరిస్తూ తన మిత్రుడైనటువంటి శుక్రగ్రహంతో కలిసి 25 రోజుల పాటు సంచరించడం వల్ల ఇది స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రాసుల వారికి అత్యంత శుభ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక కేతువు చాలా కాలంగా సింగిల్గానే ఏ గ్రహంతో కలయకుండా ఈ నెల కూడా మరి సింహరాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ మార్చి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ప్రధానంగా ఏ ఏ గ్రహాలకి పరిహారం చేయించుకోవాలి, అలాగే ప్రధానంగా ఏంటంటే ఇదే నెలలో మనకి ఉగాది కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఉగాది నుంచి మనం మళ్ళా కొత్త ఫలితాలు తెలుసుకుందాం. రెగ్యులర్గా మనం మాస ఫలితాలు తెలుసుకోవడంలో ఈ మార్చి నెల చాలా ప్రాధాన్యత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకే నెలలో ఒక సంవత్సరం నుంచి మరో సంవత్సరంకి మారడం ఇవన్నీ కూడా ఈ చాలా మంది జీవితాలకి కొన్ని కొత్త మార్పులు ఈ నెలలో రావడం జరుగుతుంది. స్వస్తి. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి 2026 మార్చి నెల మాస ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం అష్టమ స్థానంలో వక్ర గమనంలో సంచరిస్తున్నటువంటి గురువు ఈ నెల 11వ తారీఖున రుజుమార్గంలోకి రావడం జరుగుతుంది. అంటే డైరెక్ట్గా అష్టమంలో ఉండడం వల్ల మీకు ఏదైనా ఎవరి దగ్గర నుంచి ధనం రావాల్సి ఉంది, కొంతకాలంగా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఆ డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు, లేదా మీకు మీ పెద్దవారి దగ్గర నుంచో అత్తవారి దగ్గర నుంచో కొంత ఆస్తి మీ పేరున రావాల్సి ఉంది, చాలా కాలంగా అది అనుభవిస్తూ అది మీకు ఇవ్వకుండా వాళ్ళు కాలయాపన చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో మీకు రావాల్సినటువంటి ఆస్తి కానీ, ఇతరుల దగ్గర నుంచి రావాల్సిన ధనం కానీ మీ చేతికి ఈ నెలలో 11 తర్వాత వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏదన్నా ఆర్థిక అవసరాల కోసం ఏ చిట్ ఫండో ఇన్సూరెన్సో అటువంటిది కూడా మెచ్యూర్ అవ్వటం వల్ల ఏదో విధంగా మీ కుటుంబ అవసరాలకి ఆగిపోయిన ధనం తిరిగి రావడం జరుగుతుంది. అలాగే చాలా కాలంగా మీ కుటుంబంతో శత్రుత్వం పెట్టుకొని మీకు దూరంగా ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు తిరిగి మీ కుటుంబంలో కలుసుకొని మీ కుటుంబంలో ఉన్నటువంటి మంచి చెడ్డలు కష్ట సుఖాలు పంచుకునే విధంగా తిరిగి మీతో కలయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఒకరికి ఆదాయం పెరుగుతుంది. వాళ్ళకి ఏదో ఉద్యోగం ఇంకొక అవకాశం రావడం వల్ల వాళ్ళ ఆదాయం పెరగడం, ఇండిపెండెంట్గా వాళ్ళు బ్రతకగలిగే స్థాయికి రావడం వల్ల మీ మీద కూడా కొద్దిగా కుటుంబ భారం తగ్గడం జరుగుతూ ఉంటుంది. కుటుంబంలో ఏదో ఒక తరచుగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, భక్తి కార్యక్రమం, పూజలో, జపాలో, తపాలో ఏదో జరుగుతుంటాయి. ఇల్లే చిన్న సైజుగా ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంలాగా కనబడుతూ ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రంగంలో వాళ్ళు వాళ్ళు ఉన్న స్థాయిని బట్టి చాలా ఆనందంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద ఫ్యామిలీ సెటిల్మెంట్ అవుతుంది, చాలా హాయిగా జీవనం గడుపుతూ ఉంటారు. ఇక ప్రధానంగా మరి పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడితో సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఈ మార్చి 1వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కలయడం జరుగుతుంది. ఇది రెండు విధాలుగా మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి అంటే మీ భార్య లేదంటే మీ భర్తకి ఏదో ఒక ఉద్యోగ అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. మరి అది అంటే గతంలో కన్నా ఒక పర్మనెంట్ ఉద్యోగం లాంటిది, చెప్పుకోదగ్గ ఉద్యోగం లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది.
అలాగే పెళ్లి విషయంలో మీరు ఎవరినైతే ఇష్టపడి ప్రేమ వివాహం చేసుకుందాం అనుకుంటున్నారో అటువంటి పెళ్లికి పెద్దల అంగీకారం లభించే అవకాశం ఉన్నది. అయితే ఐదో స్థానంలో శుక్రుడు రావడం, ఉచ్చస్థితిలోకి రావడం, మంచి హోదా, చదువు, అర్హత కలిగినటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. మీ ప్రేమ వివాహానికి పెద్దల అంగీకారం కుదరడం జరుగుతూ ఉంది. ఫర్ the same time ఏంటంటే మీలో ఉన్నటువంటి టాలెంట్కి, అంటే మీరు ఒక స్త్రీ అయి ఉన్నారు, మీకు ఏదో ఒక కళలో ప్రవేశం ఉంది, ఒక సినిమా రంగంలో ప్రవేశం ఉంది, లేదంటే ఒక మ్యూజిక్ గాను ఏ టాలెంట్ అయితే మీకు ఉన్నదో ఆ టాలెంట్లో మీకు గుర్తింపు రావడం, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే 10 మంది మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు. కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మగవారి కన్నా స్త్రీలకు ఎక్కువ అవకాశం ఉంది. శుక్రుడు స్త్రీగ్రహం కాబట్టి మీ భార్య కన్నా రావచ్చు, మీ కుమార్తె కన్నా రావచ్చు, మీ కుటుంబంలో ఒకరికి ఇటువంటి గౌరవమైనటువంటి హోదా లభించడం, ఒక సినిమా ఇండస్ట్రీలో కానీ, ఒక ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థలో కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా మంచి అర్హత కలిగినటువంటి పదవి కానీ వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక విధంగా మీకు సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే ఈ చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి ప్రధానంగా కుజుడు, ఇంచుమించుగా ఈ నెలంతా కుజుడు చతుర్థ స్థాన సంచారం చేయడం వల్ల, అక్కడ రవి భగవానుడు కూడా నాలుగో స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగపరంగా కొద్దిగా హోదా పెరిగే అవకాశం ఉంది. చాలా కాలంగా మీరు ఏదైనా ఒక గృహం కొనుక్కోవాలనే మీ ఆలోచన ఈ సమయంలో నెరవేరుతుంది. అయితే గతంలో మీకు పెద్దవారి ద్వారా వచ్చిందో, మీరు స్వయంగా కొనుక్కున్నదో ఒక స్థలమో చిన్నపాటి ఇల్లు, దాన్ని విక్రయించి వేరొక కొత్త ఇల్లుని కొనుక్కునే అవకాశం అయితే ఉన్నది. ఏదైనా మొత్తం మీద ఇల్లు, సొంత ఇల్లు ఏర్పడే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీరు ఏదైనా ఒక పాత వాహనాన్ని, ఒక మంచి బ్రాండెడ్ కార్ లాంటిది పాత వాహనాన్ని కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా గృహ అవసరాలకి గృహంలో ఉన్నటువంటి కొన్ని ప్రధాన వస్తువుల్ని మార్చడం జరుగుతూ ఉంటుంది. కొత్తగా ఫర్నిచర్ ఏర్పాటు చేయడం, అలాగే పాత వాటిని విక్రయించడం, కొన్ని సందర్భాల్లో పాత ఇల్లు అమ్మేసి కొత్త ఇల్లు కొనుక్కోవడం, ఇటువంటి కార్యక్రమాలు చతుర్థ భావ ఫలితాలు చాలా వరకు మార్పులు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా సడన్గా ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ, హోదా పెరగడం కానీ, ఇటువంటి అవకాశాలు మీకు రావడం వల్ల చాలా వరకు ఈ సమయంలో మీరు చాలా బిజీగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు షేర్ మార్కెట్లో కానీ, స్పెక్యులేషన్ కానీ, ఆర్థిక విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఏదో విషయంలో మోసం జరిగి మీ ధనం ఏదైనా ఆన్లైన్ బెట్టింగ్ ద్వారానో, లేదంటే ఇప్పుడు వచ్చినటువంటి స్కాముల ద్వారాను ఏదో విధంగా ధనాన్ని కూడా మీరు నష్టపోవడం జరుగుతుంటుంది. కాబట్టి చాలా వరకు మీరు ఏం చేస్తారంటే ఆర్థిక విషయాలకి జోలికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఈ స్పెక్యులేషన్ జాలికి అసలే వెళ్ళొద్దు. ఈ సమయంలో ఎవరికి ఎటువంటి గ్యారంటీలు కానీ హామీలు కానీ ఇవ్వకుంటే మంచిది. స్వస్తి. గ్రహాలు సంచరిస్తున్నప్పుడు ఏదైనా ఒక గ్రహం తన ఉచ్చ స్థానంలోకి, బలమైన స్థానంలోకి వచ్చినప్పుడు అంటే అది అందరికీ కూడా వర్తిస్తూ ఉంటుంది, రాశి లగ్నం అటువంటి సంబంధం లేకుండా. మరి ప్రస్తుతం ఈ మార్చి నెలలో శుక్రుడు మార్చి 1 నుంచి 25వ తారీఖు వరకు ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతుంది. అంటే ఈ శుక్రుని యొక్క కారకత్వాలు శుక్రుడు మీకు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉండడం జరుగుతుందన్నమాట. అంటే ఇండిపెండెంట్గా ఉంటూ డైరెక్ట్గా మీకు శుక్రుడు కారకత్వాలు ఏముంటాయి, ముఖ్యంగా వివాహం, అలాగే ఉద్యోగం. ఎందుకంటే శనితో కలిసి ఉన్నాడు కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు, లేదంటే ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంకా కామన్గా సినిమా పరిశ్రమలో ఎవరైతే వారి యొక్క అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఒక గొప్ప రెమెడీ ఈ సమయంలో మీరు చేసుకోవడం వల్ల కంప్లీట్గా మీ యొక్క జీవన విధానంలో కేవలం మూడే మూడు వారాలు చేయడం వల్ల కంప్లీట్గా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా ఏంటంటే శుక్రవారం శుక్రవారం ఒక 3 శుక్రవారాలు, అంటే మనకి 1వ తారీఖు నుంచి 25లో వచ్చే శుక్రవారాల రోజు సాయంకాలం సంధ్యా సమయంలో, అంటే సూర్యాస్తమం అయిన తర్వాత చీకటి పడుతుండగా లక్ష్మీ అమ్మవారు, ఎస్పెషల్లీ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి 6 మంచి ఎరుపు రంగులో ఉన్నటువంటి గులాబీ పువ్వులు, అంటే చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా చక్కగా ఏమాత్రం నలగకుండా ఉన్నటువంటి 6 గులాబీ పువ్వులు, అలాగే ఒక 600 గ్రాములు స్వీట్ మాట, అంటే శనగపిండితో చేసింది, అది మైసూరుపాక బూందీ లడ్డుయా ఏటన్నది చక్కనిగా ఒక 600 గ్రాముల స్వీటు, 6 గులాబీ పువ్వులు, అలాగే 6 నాణేలు ఏమైనా, అంటే 10 రూపాయలు, ఇప్పుడు 20 రూపాయలు కూడా వస్తున్నాయి కాబట్టి అవి కూడా కొత్తగా ఉన్నవి ఒక 6 నాణేలు అమ్మవారి గుడిలో కంప్లీట్గా సమర్పించండి. ఆటోమేటిక్గా ఈ 3 వారాలు అమ్మవారికి ఆ విధంగా సమర్పిస్తూ అదే దేవాలయంలో మీరు సుమారుగా ఒక 15 నిమిషాల పాటు స్థిరంగా కూర్చొని లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము ఏదో ఒకటి విధి విధానంగా వింటూ ఆ శుక్రవారం రోజు చాలా పవిత్రంగా ఉండాలన్నమాట. ఎటువంటి స్త్రీలతో అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం, ఆ ఒక్కరోజు చాలా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. 99% ఆ రోజు పులుపు తినకుండా ఉండాలి, ఉప్పు కూడా తగ్గించుకొని అసలు లేకుండా ఉంటే మరీ మంచిది. ఆ రోజు చాలా నియమంగా ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఎటువంటి వ్యసనాలకి బలహీనతలకి లోనవ్వకుండా వీలైతే ఆ శుక్రవారం అంతా కూడా ధనాన్ని పొదుపుగా చేయవలసి ఉంటుంది. అంటే ఏదో ఖర్చులు గిర్చులు ఆ విధంగా ఈ విధంగా డొనేషన్లు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఆ 3 శుక్రవారాలు మీరు కంప్లీట్గా చేయండి.
ఈ మూడో వారం పూర్తయిన తర్వాత మీరు దేనికోసం అయితే ఆశించి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం తప్పకుండా, అంటే ఇది కేవలం శుక్రుడు ఉచ్చులో ఉండగా మాత్రమే చేయవలసి ఉంటుంది. అది కంప్లీట్గా మీకు ఆ ఫలితం అనేది రావడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మీరు ఆ శుక్రవారం దేవాలయానికి వెళ్ళినప్పుడు వీలైతే సాంప్రదాయ వస్తువులు, సాంప్రదాయ దుస్తులు, పట్టు వస్త్రాలు లాంటివి ధరించాలి. అప్పటికప్పుడు అంటే పొద్దున్నంతా ధరించినవి కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా ధరించి, ఎంత ఫ్రెష్గా ఎంత మంచి వస్త్రాలు ధరించి వెళ్తారో అంత మంచి ఫలితం మీకు రావడం జరుగుతుంది.